మీరు అందరూ కూడా దయచేసి రాజధాని బట్టి మరి పది ఉన్న మనిషి ఒకరోజుగా నన్ను మాట్లాడి చూడనివ్వకుండా చేస్తున్నారు నేను ఎలా పడుతున్నాను ఎవరు చూడాలి అందరూ అండి మనం సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ రావచ్చు ఎవరైనా

మీరు దాని పెట్టడం వీడియో కానీ ఫోటో కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా మాత్రమే ఉన్నాం మేము పెళ్లి చేసుకున్న మూడో నెలకి పెళ్లి చేస్తే సబ్మిట్ చేయడం జరిగింది పెళ్లికి సంబంధించి పెళ్లింగ్ సంబంధించిన గుడిలో నా మెళ్ళో దారి ఫోటో ఉంది అది సబ్మిట్ చేయడం జరిగింది ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు నాతో నిన్న తిన్నాడు నాతో అభాషన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము అవును రెండు సార్లు అండి పిల్లలు అప్పుడే వచ్చాడు రెండు సార్లు చేయించాడు

ప్రూఫ్ అని సబ్మిట్ చేయడం జరిగిందండి లేవు అని అతను చూపించాలంటే చూపించండి ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి రేపు సమాధానం చెప్పాలి చెప్పనంత వరకు వదల్సిందంతా చేసి వదిలిచుకోవాల్సిందా వదిలించుకొని గా చూసుకుంటాను మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ అండి నాకు తెలీదు నేను ఒక కామన్ నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది మీడియా హెల్ప్ తీసుకుని పదేళ్లలో ఇప్పుడే కదండి నన్ను వద్దేశి